మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా సిద్దిపేట పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు కొమురవెల్లి మండలంలోని అన్ని గ్రామాలలో కర్ఫ్యూ అమల్లో ఉంటుందని గజ్వేల్ ఏసీపీ నర్సింహులు తెలిపారు. కావున ప్రజలు పోలింగ్ స్టేషన్ సమీపంలో గాని గ్రౌండ్లో గాని నలుగురు కంటే ఎక్కువ గుమిగూడరాదన్నారు. పోలింగ్ స్టేషన్కు ఓటు వేసేందుకు వెళ్లేవారు తమ వెంట తప్పకుండా గుర్తింపు కార్డు తీసుకువెళ్లాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి పిఎస్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీపీ మాట్లాడారు.
ఈ కొమురవెల్లి మండలం కూడా ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కూడా మూడో విడతలో ఉంది. ఈ మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలను పురస్కరించుకొని గౌరవ కమిషనర్ గారు నిషేధాజ్ఞలు విధించడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్ సమీపంలో కానీ గ్రామంలో కానీ నలుగురు కంటే ఎవ్వరు కూడా ఎక్కువ గుమికూడరాదు. గ్రామంలో 144 CrPC previous, ఇప్పుడు 163 BNS ప్రస్తుతం జనరల్గా యూజువల్గా కర్ఫ్యూ విధించడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అలాంటి కర్ఫ్యూ ఆర్డర్స్ అమల్లో ఉన్నందువలన ఎవరు కూడా గ్రామంలో గుంపులుగా తిరగరాదు మరియు ఎలాంటి ఆయుధాలు కూడా ధరించి తిరగరాదు. ప్రచారం ఆల్రెడీ నిన్న సాయంత్రంతో ముగించడం జరిగింది. ఆ గుంపులుగా తిరగడము, సభలు, సమావేశాలు, ర్యాలీలు, మైకులు అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. ఈ ఎన్నికలు జరిగే ప్రాంతంలో కళ్ళు దుకాణాలు మరియు వైన్స్ కూడా అన్నీ బంద్ చేయాలి అని ఆర్డర్స్ విధించడం జరిగింది. వీటిలో దృష్టి పెట్టుకొని ఎవరు కూడా లిక్కర్ నిల్వ ఉంచడం కాదు, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ చేయడం కాదు. అలాగే ఓటర్స్కు ఆశ చూపడము, బెదిరించడం కూడా నేరము. ఎవరు కూడా ఈవెన్ కౌంటింగ్ అయ్యేంత వరకు కూడా గ్యాదరింగ్ అయినట్టయితే వాటిని వీడియో తీసుకొని, ఫోటో తీసుకొని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో చాలామంది కేసులలో బుక్ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాంటి సిచ్యువేషన్ ఈ థర్డ్ ఫేజ్లో ఉండకూడదని అందరు కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఓటర్స్ ఎవరైతే పోలింగ్ స్టేషన్కి వస్తున్నారో వాళ్ళు ఎక్సెప్ట్ ఓటర్ ఐడి కార్డ్ తప్ప మిగతా ఏ వస్తువులు తీసుకురావద్దు. ముఖ్యంగా సెల్ ఫోన్ ఎవరు కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు తీసుకురావద్దని ఈ కొమురవెల్లి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.